నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మండలం బెక్చర్ గ్రామంలో కొత్తగా నిర్మించుకున్న గ్రామ పంచాయతీ భవనంలో గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. దాంట్లో భాగంగా గ్రామంలోని సర్పంచ్ మాట్లాడుతూ, మా గ్రామంలో వీధి లైట్లు, శ్రీరామ రామాల వారి గుడిలోని విగ్రహ ప్రతిష్ట, సీసీ రోడ్లు, కొత్త గ్రామ panchayat government school compound wall, school కు సంబంధించిన అన్ని పరికరాలు, ఎల్లమ్మ దేవాలయం కట్టడం జరిగింది అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
Members, secretary, cooption members and గ్రామ పెద్దలు, హెడ్ మాస్టర్ గారు, anganwadi teacher and ASHA worker, మన గ్రామ పెద్దలు, మహిళలు, పిల్లలు అందరికీ పేరు పేరున 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతున్నాను. కొత్త గ్రామ పంచాయతీ మనకు ఏర్పడింది. ఏర్పడిన తర్వాత 2019 జనవరి 25న మనకు ఎలక్షన్స్ జరిగినాయి కదా. ఫిబ్రవరి 2 రోజు 2019లో ప్రమాణ స్వీకారం చేసినాం. ఈ 5 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈ 5 సంవత్సరాలు మనం చేసిన కార్యక్రమాల గురించి కొన్ని నిజాలు మనం మాట్లాడుకోవాలి. నిజాలు కొందరికి చేదు కనిపిస్తుంటాయి, అబద్ధాలు కొందరికి తీపిగా కనిపిస్తుంటాయి. నిజాలు చెప్పేటప్పుడు కొందరికి చేదు కనిపించినా ఆ నిజాలు చెప్పక తప్పదు. ఈ మాట్లాడుకున్న తర్వాత ఈరోజు ఈ గ్రామానికి సహకరించిన యువతలను చాలామందిని మనం సన్మానించుకోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ సన్మానించుకున్న తర్వాత ప్రతి మహిళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని మా మిస్సెస్ ఇందిరా గారు కోరిక మేరకు ఆమె గిఫ్ట్లు కూడా తెచ్చింది. అదేవిధంగా అందరికీ స్వీట్లు పంపిణీ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కొద్దిసేపు వెయిట్ చేయాలని కోరుకుంటున్నాను. మొదటిగా మాట్లాడుకునే విషయానికి వస్తే, నిజాలు మాట్లాడుకుంటప్పుడు ఫస్ట్ మనం పుణ్య కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఏమేమి చేసినామో మనం చెప్పుకోవాలి. ఫస్ట్ సర్పంచ్ అయిన తర్వాత వార్డు సభ్యుల సహకారంతో, యువత సహకారంతో, గ్రామస్తుల సహకారంతో మొట్టమొదటిగా మనము మన గుళ్ళో రామచంద్ర వారి, సీతారాముల వారి, లక్ష్మణుల వారి మన దగ్గర విగ్రహాలు లేకుండే మనం విగ్రహాలు తీసుకొచ్చి ఆ గుడిని మొత్తం శుద్ధి చేసి పెయింట్లు వేసి కరెంటు కొత్తగా తీసుకొని ఆ రోజు కార్యక్రమాలు చేసి తరంబరాలు మొదలుపెట్టి ఆ పుణ్య కార్యక్రమం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో మన ఊరికి కూడా పుణ్యం స్టార్ట్ అయింది.
ఎవరు అవునన్నా కాదన్నా దేవుడు తలుచుకుంటే ఏదన్నా అవుతుంది. ఆ రకంగా దైవ కార్యక్రమంతో మనం స్టార్ట్ చేసినాం. అదే రకంగా 5 ఏళ్ళు ప్రతి కార్యక్రమాన్ని ఎవరు అడ్డుకున్నా, ఎవరు పుల్లలు పెట్టినా మనం సక్సెస్ఫుల్గా సాధించుకున్నాం. మరి ఈ హనుమాన్ టెంపుల్ ఇది చేసుకున్నాం కదా, అదేవిధంగా కొందరు పెద్దలు వీరనాగమ్మ టెంపుల్ కూడా కొంచెం చేస్తే బాగుంటుంది, నిర్మించుకుంటే బాగుంటుంది అని కోరారు. వాళ్ళ కోరిక మేరకు నేను ఇవన్నీ ఎలక్షన్లో చెప్పి చేయలే, ఎలక్షన్ల తర్వాత వాళ్ళు అడిగితే చేసిన. వాళ్ళకు గుడి కావాలంటే గుడి కూడా కట్టించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎల్లమ్మ గుడి గురించి వీళ్ళు, అది కూడా దైవ కార్యక్రమం, వాళ్ళది కాదు గుడి, మనందరిది. ఆ గుడి గురించి స్థలము ఇవ్వాలని అడిగారు వాళ్ళు. స్థలము ఇవ్వడంతో పాటు గుడికి కూడా నేను సహకరించి గుడి కూడా కంప్లీట్ కాబోతుంది, అది చేయించే బాధ్యత నాదని ఈ అందరి ముంగట చెప్తున్నాను. మరి మన ఊర్లో ఇంకొకటి ఇక్కడ చెన్నై దేవుడు ఉన్నాడు. చెన్నై దేవుని కూడా మనం చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ ఎవరు ముందుకు రాలేదు. ఇప్పుడిప్పుడే వాళ్ళు ఉండి మాకు ఇది కార్యక్రమం కూడా కావాలి, ముందర అది జాలి పెట్టేయాలన్నారు. దానికి పని స్టార్ట్ చేసినాం. ఏది చేసినా పుణ్య కార్యక్రమం, అది ఎవరిదో కాదు, అది ఊరిది, దేవుడు అంటే ప్రతి ఒక్కరికి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఆ టెంపుల్ కంప్లీట్ చేసే బాధ్యత కూడా నాది. అది జాలి చేయించడం, కలర్ చేయించడం కూడా నేను చేపిస్తాను. తర్వాత దైవ కార్యక్రమానికి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం మనము వినాయకుడిని పెట్టుకుంటున్నాం, వినాయక విగ్రహాలు చేసుకుంటాం, పూజలు చేసుకుంటున్నాం, బోనాలు చేస్తున్నాం, బొడ్రాయి పండుగలు కూడా రెండు చేసుకున్నాం మనం. ఇది నా అదృష్టంగా భావిస్తున్నా నా పీరియడ్లో బొడ్రాయి పండుగ చేసుకోవడం కూడా. ఎందుకంటే నా పీరియడ్లో నేను బొడ్రాయిని నిలబెట్టుకొని బొడ్రాయి పండుగ చేసిన అంటే ఇంతకంటే పెద్ద అదృష్టం నాకు లేదు. అదేవిధంగా మరీ మరీ ముఖ్యమైన విషయము, రీసెంట్గా మన 22 తారీఖు నాడు శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరుగుతుంటే మనం ఎలాగో ఎవరం వెళ్ళలేము, అక్కడికి ఎవరం పోయి చూడలేము. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మన గ్రామ యువకులు రాజేందర్, యాదిరెడ్డి, నరేష్, కొండల్, వేణు, మరి ప్రతి ఒక్కరు పేరు పేరున, అసలు వీళ్ళకి ఎవరు అడగలే కూడా నిజంగా చెప్తే ఎన్ని డబ్బులైనా కూడా మీకు తెలియదు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి, డబ్బులు పెట్టడమే ఒక ఎత్తు అయితే, రెండోది అక్కడ ఏమైందంటే వాళ్ళు కనీసం 10 రోజుల నుంచి కొండలైతే పాపం కలర్స్ మొత్తం ఏం చేసిండు. అసలు ఏంది అలంకారం, ఏంది ఈ కార్యక్రమం, ఏంది భోజనాలు పెట్టడం, ఏంది ఇంత పెద్ద కార్యక్రమాలు నా మీద గౌరవం కూడా ఉంచుకొని వాళ్ళు నాకు మర్యాద ఇచ్చి ఇంత పెద్ద కార్యక్రమం చేసి వాళ్ళందరికీ గ్రామ పంచాయతీ తరఫున యాజ్ సర్పంచ్గా పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను.
వారికి ఈరోజు మనం సన్మానం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆ ఒక్క కార్యక్రమమే కాదు, ప్రతి కార్యక్రమంలో చేసుకుంటారు. స్కూల్ చేస్తామన్నా ముందుకు వస్తున్నారు, గుడి అంటే ముందుకు వస్తున్నారు, ఊర్లో ఏ విషయానికి వచ్చినా వాళ్ళు అంతా ముందుకు రావడానికి ఇంత పెద్ద స్పిరిట్గా వస్తున్నారంటే అది మన అదృష్టంగా భావిస్తున్నాను. మరి అంతకంటే మించి నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నా పీరియడ్లో నేను అడిగితే ఏ విషయంలో కూడా మా యువకులు కాదు అంటలేరు. కొందరైతే ఒక సర్పంచ్గా నేను ఒక మెసేజ్ పెడితే చాలు, మీరు చెప్పడం ఏంది, మేము చేయకపోవడం ఏంది అని ముందుకు వస్తున్నారు. సో అన్ని దైవ కార్యక్రమాలు మంచిగా చేస్తున్నాం. ఆ భగవంతుని ఆశీర్వాదం మన అందరి మీద ఉంటుంది, మన ఊరు ముందు ముందు బాగుపడుతుంది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా మనం బోనాలు వేస్తున్నాం, బోనాల పండుగ చేస్తున్నాం. కరెంటు అక్కడ పోచమ్మ గుండు వరకు లేదు. నిజంగా చెప్తే కరెంటు పోల్స్ తేవడం అంటే వాళ్ళు ఇస్తారని చాలా మంది అనుకుంటారు. వాళ్ళు పోల్స్ ఇస్తారు, అక్కడ వసూలు చేస్తారు డబ్బులు, ఇక్కడ ట్రాక్టర్ కిరాయి ఉంటుంది, ఇక్కడ గుంతలు తీపిచ్చే ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ నేను సొంతంగానే పెట్టుకుని అప్పుడు బోనాల పండుగకి అక్కడ లైట్ కావాలని తొందరగా చేయించడం జరిగింది. అదేవిధంగా మన ఊర్లో మొత్తం 53 కరెంటు పోల్స్ వేపించడం జరిగింది. 53 కరెంటు పోల్స్ నా పీరియడ్లో నేను